Kurnool జిల్లాలో దారుణం జరిగింది. చేయని నేరానికి 18 రోజుల పాటు ఇద్దరు నిందితులను నిర్బంధించి పోలీసులు చిత్ర హింసలు పెట్టారని బాధితులు ఆరోపించారు. దొంగతనం చేశారని నెపంతో ఇద్దరు యువకులపై kurnool 3 టౌన్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా 18 రోజుల పాటు స్టేషన్లోనే నిర్బంధించారని ఆవేదన వ్యక్తం చేశారు. బాధితుల కుటుంబ సభ్యులు కోర్టును ఆశ్రయించడంతో నిందితులకు పోలీసుల చెర నుంచి విముక్తి లభించిందన్నారు. దీనిపై మరింత సమాచారం మా kurnool ప్రతినిధి ధరణి కిషోర్ అందిస్తారు.
ఇద్దరు అమాయక యువకులను 18 రోజుల పాటు పోలీస్ స్టేషన్లో ఉంచి చిత్రహింసలకు గురి చేసిన సంఘటన kurnool జిల్లాలో చోటు చేసుకుంది. ఆ ఇద్దరు కుర్రాలను ఎందుకు పోలీసులు అరెస్ట్ చేశారు, వారి మీద ఎలాంటి కేసులు బనాయించారు, అసలు వాళ్ళని అరెస్ట్ చేయడానికి గల ముఖ్య కారణాలు ఏంటి అన్నది ఆ బాధితులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహేష్, చెప్పండి, అసలు మిమ్మల్ని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? పోలీస్ స్టేషన్కి మీరు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
దొంగతనం కేసులో తోలుకెళ్ళాను సార్. మమ్మల్ని తోలుకెళ్ళి హింసించి మమ్మల్ని కొట్టి ఒప్పించాను సార్. అన్నీ ఇవి చేసినావు, ఇవి చేసినావు, ఇక్కడ చేసినావు, అక్కడ చేసినావు అని ఒప్పించాను సార్. అక్కడ ఒప్పించిన తర్వాత ఇంకా మమ్మల్ని కొట్టడము, తిట్టడము, మా భార్య పిల్లల్ని చంపేస్తానడము అన్నీ చెప్పిన తర్వాత ఇంకా మేము ఏం చేయాలో అర్థం కాక మా వైఫ్ వాళ్ళని లాయర్ వాళ్ళ దగ్గర పోయినారు. వాళ్ళ సార్ వాళ్ళు వచ్చి మమ్మల్ని విడిపించినందుకు ప్రశాంతంగా ఉంది సార్ మాకు. ఇప్పుడు నిన్న నైట్ కూడా 4 టౌన్స్ ఎస్ఐ వాళ్ళందరూ వచ్చి బలవంతంగా లాక్కపోవడము, మమ్మల్ని స్టేషన్కి వెళ్ళి తీసుకెళ్ళి అదే విచారించడం, మళ్ళా నైట్ ఇంటికి పంపించిన తర్వాత ఇంకా అప్పుడు ప్రశాంతంగా అప్పుడు నిద్రపోయాను సార్. 18 రోజుల నుంచి నిద్రపోక ఏం చేయాలో అర్థం కాక మాకు అప్పుడు నిద్రపోయి ప్రశాంతంగా పండుకున్నాం సార్. అప్పుడు మేము అది
అయితే మొత్తంగా ఎన్ని రోజులు పెట్టారు? పోయిన రోజు నుంచి పోలీస్ స్టేషన్లో మీకు ఎలాంటి అనుభవం ఏర్పడింది?
పోయిన రోజు నుంచి అయితే ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్. పిల్లలని చంపేస్తాం, ఆ తల్లిదండ్రిని చంపేస్తాం, అందరిని చంపేస్తాం అంటుంటే ఏం చేయాలో అర్థం కాక నాకైతే బాత్రూమ్ పోతే బాత్రూంలోనే ఉరేసుకొని చచ్చిపోవడము, ఏదేదో ఇంకా వస్తున్నాయి సార్. చచ్చిపోవడం, గొంతు కోసుకొని చచ్చిపోవడం, ఏదో ఒకటి యాభై దొరికితే దాంట్లో కొట్టుకొని చచ్చిపోవడమైనా అని చేసినా కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్ మాకైతే. అవి చేయకున్నా కూడా మేము చేసినాము ఒప్పుకోమంటుంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం సార్? అవి ఒప్పుకోలేక మేము చావడం ఒకటి తక్కువ సార్. ఇప్పుడు మేము ఆ స్టేషన్లో కానీ ఇప్పుడు కూడా ఇప్పుడు ఆనే ఉంటే ఖచ్చితంగా చచ్చిపోతుంది సార్. మేము సార్ వాళ్ళు వచ్చి మమ్మల్ని తోలుకొచ్చినందుకు మాకేదో సేవ్ చేసినందుకు కొంచెం ప్రశాంతంగా ఉంది సార్ మాకు. ఇది
అయితే అసలు మీ జీవనోపాధి ఏంటి? మీరు బ్రతకడానికి ఏం ఉద్యోగం చేసేవాళ్ళు? అసలు మీరు పోలీసుల దృష్టిలో ఎందుకు పడ్డారనుకుంటున్నారు?
మనకైతే పోలీసు దృష్టిలో ఎందుకు ఉన్నామో తెలియదు సార్ నాకైతే. నేనైతే జొమాటో వర్క్ చేసుకుంటుంటిని, లేదంటే ఏమన్నా గౌండా పనికో సెంటరింగ్ పనికో పోతుంటేను సార్. అంతవరకే నేను చేసుకుంటే ఇంట్లో పిల్లల్ని చూసుకుంటా ప్రశాంతంగా ఉంటుంది సార్. వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళంతకు వాళ్ళే వచ్చి నన్ను తీసుకెళ్ళి ఇలా ఇరికిచ్చారు సార్ మొత్తం దాంట్లో.
నీతో పాటు ఎవరెవరు ఉన్నారు? మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నారు?
నాతో పాటు నా కాంటాక్ట్లో ఉన్న వాళ్ళ ఒక 5-6 మందిని తోలుకొచ్చారు సార్. మా బావ, బామ్మర్ది, మా ఫ్రెండ్స్ని అందరిని తోలుకొచ్చి ఇబ్బంది వాళ్ళని కూడా కొట్టడము, తిట్టడము, ఇట్లా ఒప్పుకోండి మీరు, లేదంటే మిమ్మల్ని కూడా చంపేస్తాము, మీ ఫ్యామిలీని చంపేస్తామని చెప్పి అందరిని బెదిరించారు సార్. అది సార్.
అయితే ఓకే, ఇంకా మీరు కూడా, మిమ్మల్ని కూడా పోలీసులు టార్చర్ చేశారా? మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు? ఎప్పుడు అరెస్ట్ చేశారు?
నన్ను బెంగళూరులో ఉండగా బెంగళూరుకి వచ్చి నన్ను తీసుకొని వచ్చేసారు సార్. kurnool 4 టౌన్లో 4 డేస్ పెట్టి 3 టౌన్కి పంపించారు సార్. అక్కడికి పోయినాక మీరు చేసినారు, మీ బామర్ది నువ్వు అందరు కలిసి చేసినారు, మీరు ఒప్పుకోవాలి, ఒప్పుకోకుంటే మిమ్మల్ని బయటకు వచ్చినాకైనా సరే మిమ్మల్ని బెయిల్ పెట్టి మేమే తీసుకొని వచ్చి సబ్ జైలుకి పంపించి బెయిల్ పెట్టి మేమే బయటకు తీసుకొని వచ్చి మిమ్మల్ని టార్చర్ పెడతాము. ఆ మాటలన్నీ చెప్తే బాగుండదు సార్. అంత ఘోరంగా మాట్లాడినారు సార్. అమ్మ అక్క అన్నీ మాట్లాడినారు సార్. మేము భయంతో కొడతారేమో, ఆల్రెడీ ఇంతకుముందు కొట్టినారు, మళ్ళీ కొడతారేమో, ఇంకా టార్చర్ పెడతారేమో, కొన్ని నిమిషాలు చెప్పుకోకూడదు సార్, రాడ్లు అన్నారు, ఏమేమో అన్నారు సార్. మేము భయపడి అన్నీ ఒప్పుకున్నాం సార్. మమ్మల్ని అట్లా భయపడిచ్చి ఒప్పిస్తున్నారు.
అంటే అసలు ఈ దొంగతనాలకు సంబంధించి మిమ్మల్ని టార్గెట్ చేయడం ఏంటి? అసలు మీరు ఏ జీవనోపాధి చేస్తూ బతికేవాళ్ళు? మీ పరిస్థితి ఏంటి?
నేను వంట మాస్టర్ని సార్. నేను కుకింగ్ బెంగళూరులో వంట మాస్టర్గా పనిచేస్తున్నాను సార్. నా భార్య 2 ఇండ్లు పనిచేసుకుంటుంది సార్.
సో దినసరి కూలీ చేసేటటువంటి వీరిని పోలీసులు టార్గెట్ చేశారు. అమాయకంగా పోలీసులు ఉచ్చులో ఇరుక్కున్న వీరు సుమారు 18 రోజుల పాటు చిత్రహింసలు అనుభవించామని చెప్తున్నారు. అయితే వారి కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, అసలు మీ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారని అనుకుంటున్నారు? మీకు పోలీసులు ఏం చెప్పారు?
మాకు అసలు ఏం తెలియదు సార్. వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేసినారో కూడా మాకు తెలియదు సార్. ఇంతవరకు ఏంది మాకు ఇంకా వాళ్ళు చెప్పలేదు. ఏదో దొంగతనం కేసులని మాత్రమే చెప్తున్నారు సార్. 12 తారీఖు వచ్చినారు, తీసుకుపోయినారు, 20 రోజులు అవుతుంది, మాకు ఏమీ చెప్పలేదు సార్. మేము బుడగ జంగాలం సార్, మాకంటూ ఏమీ లేదు సార్. వాళ్ళు మమ్మల్ని ఎవరి దగ్గర కూడా రానియరు సార్. మాకంటూ క్యాస్ట్ లేదు, ఏమీ లేదు. వాళ్ళేం సార్ ఇప్పుడు పోలీసులు మమ్మల్ని చంపేస్తామని అంటున్నారు కదా సార్, వాళ్ళేం సార్ చంపేసేది? ఇప్పుడు గిన మాకు న్యాయం జరగకుండా, ఇప్పుడు కూడా మాకు పైనుంచి ఏమైనా ప్రభుత్వం మాకు న్యాయం చేయకుండా ఉంటే మాత్రం పిల్లలు మేమే అందరం కలిసి చచ్చిపోతాం సార్. హోంమంత్రి గారు మా మీద జాలి తలిచి దయ కలిసి మా మీద మాకు న్యాయం జరిగితే మాకు అంతే చాలు సార్. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు తప్పు చేయని వాళ్ళు ఎంతోమంది ఇట్లా బల ఎత్తునే ఉన్నారు సార్. ఇప్పుడు మా దాకా వచ్చింది ఆ పరిస్థితి, ఇంకా ఎవరికి రాకూడదు ప్రపంచంలో. ఇప్పుడు మా వాళ్ళకి న్యాయం జరిగేదాన్ని బట్టి ప్రపంచం అంతా దీని గురించి మాట్లాడుకోవాలి సార్. అందుకోసం హోమ్ మినిస్టర్ కానీ ఎవరైనా కానీ మాకు న్యాయం జరపాలి. లేదు న్యాయం లేదు, ఏం లేదు, ఇంతటితో న్యాయమే లేదు భూమి మీద అనుకుంటే మేము మా ఫ్యామిలీ మొత్తం చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం సార్. ఇంత మించి మేము చేసేది అయితే ఏం లేదు సార్. ఇంకా.
ఇది ఇక వీరు చెప్తున్నది పూర్తిగా అన్యాయానికి మేము లోనయ్యాము. మమ్మల్ని పోలీసులు చిత్రహింసలు పెడుతూ యావత్ కుటుంబాన్ని కూడా టార్గెట్ చేశారు. మాకు న్యాయం జరగని పక్షంలో సూసైడ్ చేసుకోవటమే మాకున్నటువంటి ఆఖరి మార్గం. హోంమంత్రి గారు స్పందించాలి, మాకు న్యాయం చేయాలని చెప్పి బాధితులు వేడుకుంటున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రఫీతో కిషోర్, iNews, kurnool నుంచి.